ఇంకా అనేక అనేక కారణాలతో haryana లోని బీజేపీ సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. రాజకీయంగా అత్యంత బలమైన జాట్ సామాజిక వర్గం దూరం కావటం కమలం పార్టీకి ఓ పెద్ద మైనస్ పాయింట్. పంటలకు కనీస మద్దతు ధర అంశానికి ఇప్పటివరకు చట్టబద్ధత ఇవ్వలేదని haryana రైతులు మండిపడుతున్నారు. అలాగే కేవలం 4 ఏళ్ల సర్వీసున్న అగ్నిపథ్ పథకంపై haryana యువత కారాలు మిరియాలు నూరుతోంది. దీంతో haryana లో బీజేపీకి ఎదురుగాలి వీస్తోంది.
haryana అసెంబ్లీ ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. రెండు దఫాలుగా haryana లో బీజేపీ ప్రభుత్వమే కొలువయ్యుంది. దీంతో హ్యాట్రిక్ కొట్టాలన్న గట్టి పట్టుదలతో ఉంది భారతీయ జనతా పార్టీ. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. దీంతో haryana లో కాంగ్రెస్ 10 ఏళ్ల పాలనకు ఎండ్ కార్డ్ పడింది. ఆ తర్వాత 2019లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేటన్ని సీట్లు రాలేదు. haryana అసెంబ్లీలో మొత్తం 90 నియోజకవర్గాలుంటే బీజేపీ కేవలం 40 సీట్లు గెలుచుకుంది. జాట్ సామాజిక వర్గ ప్రముఖుడైన దుష్యంత్ చౌతాలా నాయకత్వంలోని జన్నాయక్ జనతా పార్టీకి 10 సీట్లు లభించాయి. దీంతో భారతీయ జనతా పార్టీ, జన్నాయక్ జనతా పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. haryana సంకీర్ణ ప్రభుత్వంలో దుష్యంత్ చౌతాలాకు ఉప ముఖ్యమంత్రి పదవి లభించింది. అయితే ముఖ్యమంత్రి పదవి తమకు దక్కకపోవడంపై జాట్ సామాజిక వర్గం నిరుత్సాహపడింది. కమలం పార్టీ అధిష్టానం తీసుకున్న ఈ నిర్ణయం జాట్ పెద్దలకు నచ్చలేదు. ఇదిలా ఉంటే కొంతకాలానికి బీజేపీ, జేజేపీ మధ్య విభేదాలు తలెత్తాయి. చాలా కాలం ఈ విభేదాలు నడిచాయి. రెండు పార్టీల మధ్య విభేదాలు తీవ్రతరం కావడంతో ఈ ఏడాది మార్చి నెలలో మనోహర్ లాల్ ఖట్టర్ నాయకత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం కుప్పకూలింది.
haryana को लूट कर खाने वाली ऐसी करप्ट कांग्रेस को haryana की सरकार से मीलों मीलों दूर रखना है, तब जाके haryana बचेगा। और आपका तो मुझ पर हक है, मुझे भी तो haryana का कर्ज चुकाना है। और मुझे खुशी है कि haryana के लोग इतने समझदार हैं कि वो राज्य और केंद्र की ताकत क्या होती है ये जितना haryana के लोग समझते हैं ना, हिंदुस्तान में और कोई उतना नहीं समझता है जितना haryana वाले समझते हैं। और इसलिए haryana हमेशा राज्य में वही सरकार बनाता है जिसकी दिल्ली में सरकार होती है।
అయితే ఖట్టర్ వారసుడిగా ముఖ్యమంత్రి పదవి తమ సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి బీజేపీ ఇస్తుందని జాట్ సామాజిక వర్గ పెద్దలు భావించారు. అయితే ఈసారి కూడా జాట్ సామాజిక వర్గం ఆశలపై బీజేపీ నీళ్లు చల్లింది. ఓబీసీ నేత అయిన నాయబ్ సింగ్ సైనికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది బీజేపీ. దీంతో బీజేపీ వైఖరిపై జాట్ సామాజిక వర్గం మండిపడింది. ఉద్దేశపూర్వకంగా తమ వర్గానికి ముఖ్యమంత్రి పదవి రాకుండా హస్తిన బీజేపీ పెద్దలు కుట్ర పన్నారని జాట్ సామాజిక వర్గం ఒక నిర్ణయానికొచ్చింది. హర్యానాలో జాట్ సామాజిక వర్గం రాజకీయంగా అత్యంత బలమైంది. haryana జనాభాలో జాట్ సామాజిక వర్గం 27% ఉంది. ఇప్పటివరకు హర్యానాకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిలో ఎక్కువ మంది జాట్ సామాజిక వర్గానికి చెందినవారే కావడం విశేషం. హర్యానాలో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే ఇందులో 57 సెగ్మెంట్లలో జయాపజయాలను ప్రభావితం చేసే స్థాయిలో జాట్ కమ్యూనిటీ ఉంది. ఈ 57 నియోజకవర్గాల్లో జాట్ జనాభా 10% కంటే ఎక్కువ. జాట్ సామాజిక వర్గం ప్రస్తుతం బీజేపీకి దూరంగా జరిగిందన్న వార్తలొస్తున్నాయి. ఇందుకు ప్రధాన కారణం దాదాపు 3 ఏళ్ల కిందట అప్పటి కేంద్ర ప్రభుత్వం చేసిన 3 వ్యవసాయ చట్టాలే. ఈ సాగు చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ శివార్లలో దాదాపు 11 నెలల పాటు రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. సాగు చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాన్ని ముందుండి నడిపించింది haryana రైతులే. ఈ నేపథ్యంలో ఉద్యమ తీవ్రతకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చింది. 3 వ్యవసాయ చట్టాలను రద్దు చేస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ముందు haryana రైతులు పెట్టిన ప్రధాన డిమాండ్ పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడం. ఈ విషయమై ఇప్పటివరకు అనేకసార్లు బీజేపీ పెద్దలు హామీ ఇచ్చారు. కానీ పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత మాత్రం కల్పించలేదు. ఈ విషయంలో haryana రైతులకు ఇచ్చిన హామీని బీజేపీ ఇప్పటికీ నెరవేర్చలేదు. దీంతో బీజేపీ పెద్దలు తమను మోసగించారని haryana రైతులు మండిపడుతున్నారు. కాగా అగ్నిపథ్ పథకం కూడా ఈ ఎన్నికల్లో బీజేపీకి మైనస్ పాయింట్గా మారింది. haryana యువకుల్లో ఎక్కువ మంది సైన్యంలో ఉద్యోగాలు చేస్తుంటారు. అయితే అగ్నిపథ్ పథకంలో భాగంగా సైన్యంలో ఉద్యోగాలను కేవలం 4 సంవత్సరాలకే పరిమితం చేసింది కేంద్ర ప్రభుత్వం. 4 ఏళ్ల సర్వీస్ పూర్తయిన తర్వాత అగ్నివీరులు ఇంటికి పోవాల్సిందే, మరో ప్రత్యామ్నాయం లేదు. దీంతో బీజేపీపై haryana యువత మండిపడుతోంది. తాజాగా haryana ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అంటేనే అంతర్గత కుమ్ములాటలకు మారుపేరని ఆయన అన్నారు. కాంగ్రెస్ నుంచి హర్యానాను రక్షించుకోవడానికి బీజేపీకి మరో అవకాశం ఇవ్వాలని ఓటర్లను ప్రధాని నరేంద్ర మోడీ కోరారు.
और जो भी कांग्रेस की दलित विरोधी हरकत के खिलाफ बोलता है, कांग्रेस उसके खिलाफ साजिशें करने लगती है। ये आज haryana का दलित समाज एक बार फिर haryana के अंदर कांग्रेस का जो ड्रामा चल रहा है उसे देख रही है। साथियों, कांग्रेस ने हमेशा ही दलित, ओबीसी और आदिवासियों को भागीदारी से वंचित रखा है।
ये तो बाबा साहब आंबेडकर थे जिन्होंने दलितों को आरक्षण दिया, वरना ओबीसी की तरह दलितों को भी अपने हक के लिए कांग्रेस की हार का ही इंतजार करना पड़ता।
అసలు 10 ఏళ్లుగా ఒక ప్రతిపక్ష పార్టీగా కూడా కాంగ్రెస్ సమర్థవంతంగా పనిచేయలేకపోయిందని విమర్శించారు ప్రధాని నరేంద్ర మోడీ. తలాతోకా లేని మాటలతో హర్యానాలో రాజకీయ వాతావరణాన్ని హస్తం పార్టీ కలుషితం చేస్తోందని మండిపడ్డారు. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా ప్రజల విశ్వాసాన్ని గెలవలేదని కుండబద్దలు కొట్టారు ప్రధాని నరేంద్ర మోడీ.
जब जब कांग्रेस सरकार से दूर रही है, तब तब गरीबों को, एससी एसटी ओबीसी को उनका हक मिला है। और जब जब कांग्रेस सरकार में रही है, उसने दलितों पिछड़ों का हक छीना है। कांग्रेस के शाही परिवार से जो भी प्रधानमंत्री बना, उसने हमेशा आरक्षण का विरोध किया है। आरक्षण का विरोध, आरक्षण से नफरत, ये कांग्रेस के डीएनए में है। इसलिए आज भी हम देखते हैं कांग्रेस के शाही खानदान की चौथी पीढ़ी भी आरक्षण को हटाने की बात कर रही है।
ఇదిలా ఉంటే హర్యానాలో మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో మొత్తం 10 సీట్లను భారతీయ జనతా పార్టీయే గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా జాట్ సామాజిక వర్గం ఓటు చేసింది. ఫలితంగా మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాల్లో ఈసారి బీజేపీ 5ంటిని మాత్రమే గెలుచుకుంది. మిగతా 5 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పాగా వేసింది. హర్యానాలో బీజేపీ పట్ల పెరిగిన ప్రజా వ్యతిరేకతకు ఇటీవలి లోక్సభ ఎన్నికల ఫలితాలే నిదర్శనమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కాగా నిన్న మొన్నటి వరకు తమకు అనుకూలంగా ఉన్న జాట్ సామాజిక వర్గం ప్రస్తుతం దూరమైన విషయాన్ని భారతీయ జనతా పార్టీ గుర్తించింది. దీంతో జాట్ సామాజిక వర్గంపై ఆశలు పెట్టుకోకూడదని కమలం పార్టీ నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో నాన్ జాట్ సామాజిక వర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రధానంగా ఓబీసీ, బ్రాహ్మిణ్, బనియా, ఖత్రీ సామాజిక వర్గాలను తమ వైపునకు తిప్పుకోవడానికి బీజేపీ ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ సామాజిక వర్గాలన్నీ కలిస్తే haryana జనాభాలో 50% దాటుతుంది. దీంతో జాట్ సామాజిక వర్గాన్ని ధీటుగా ఎదుర్కోగలమని కమలం పార్టీ పెద్దలు భావిస్తున్నారు. మొత్తం మీద మూడోసారి కూడా హర్యానాలో పాగా వేయడానికి బీజేపీ తీవ్రంగా శ్రమిస్తోంది. ఇందుకు అనుగుణంగా రాజకీయ వ్యూహాలు సిద్ధం చేసుకుంటోంది.